కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచాలని, 420 హామీలు గ్యారంటీలతో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రజలను భ్రమ పెడుతున్నారని మెదక్ మాజీ భారాస ఎమ్మెల్యే పద్మాదేవేందర్ రెడ్డి విమర్శించారు. ఎంపీ ఎన్నికల ప్రచారంలో భాగంగా గురువారం పాపన్నపేటలో భారాస నాయకులతో, కార్యకర్తలతో కలిసి ఆమె ఉపాధి హామీ కూలీలతో ముచ్చటించారు. అనంతరం గ్రామంలో పర్యటించి ఇంటింట ప్రచారం నిర్వహించారు. భారాసను ఆశీర్వదించాలని కోరారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం 2 లక్షల రుణమాఫీ చేయలేదు అని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన కొంతకాలంలోనే అబద్ధాలు అర్థమయ్యాయని, బడ్జెట్ అనుకూలంగా లేకున్నా మోసపు మాటలు చెప్పారని అన్నారు. ఈ ఎన్నికల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మెడలు వంచాలని అన్నారు. కారు గుర్తుకు ఓటు వేసి మెదక్ భారాస ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని స్థానిక ప్రజల్ని కోరారు. ఇందులో భాగంగా భారాస మండల అధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి, ప్రజాప్రతినిధులు, నాయకులు జగన్, గురుమూర్తి తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమాలు కావచ్చు, గౌరవ Kcr గారు మరి అనేక పథకాలు, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రజలకు చెప్పడం జరుగుతూ ఉంది. ఎక్కడికి వెళ్ళినా స్పందన చాలా స్పందన బాగుంది. వెంకట్రామరెడ్డి గారి గెలుపు ఖాయం. మెజార్టీ గురించే మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం అనేక అబద్ధాలు ఆడి, అనేక అసత్యాలు చెప్పి, అనేక అలవిగాని అమలు కాని హామీలు ఇచ్చి దాదాపు 420 హామీలు, 6 గ్యారంటీలు అని చెప్పేసి ప్రజలను మోసం చేసి, తెలంగాణ ప్రజలు అవమానపరిచి, దాంట్లో ఒక్కటి కూడా అమలు చేయకుండా అమలు చేస్తున్నామని చెప్పేసి భ్రమపెట్టి 2 లక్షల రుణమాఫీ చేస్తాను రైతులను మోసం చేసి కనీసం పంట కొనని పరిస్థితిలో ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కేంద్ర ప్రభుత్వం ఓవైపు రైతులను మోసం చేస్తుంది, ఓవైపు రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతులను మోసం చేస్తూ ఉంది. రెండు ప్రభుత్వాలకు కూడా, కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి చెక్కు పెట్టే విధంగా, సురుకు పెట్టే విధంగా వాళ్ళ మెడలు వంచి రేపు రాబోయే కాలంలో తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో Brs పార్టీ నిలదొక్కుకొని వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చేంత వరకు కూడా పోరాటం చేసేది Brs పార్టీ. కాబట్టి రేపు వాళ్ళైతే 2500 మహిళలకు ఇస్తామన్నారు, 500 రూపాయలకే సిలిండర్ ఇస్తామన్నారు, కరెంటు బిల్లు మాఫీ అన్నారు, అనేక రకాల హామీలు ఇచ్చిండ్రు. కళ్యాణ లక్ష్మి పథకంతో పాటు తులం బంగారం అన్నారు. బంగారం రేట్లు పెరుగుతున్నాయి తప్ప బంగారం వీళ్ళకి ఇచ్చిన పాపన పోలేదు. అమలు కాని అలవి కాని హామీలు ఇచ్చి బడ్జెట్ కూడా చూసుకోకుండా ప్రజలను మోసం చేసే ప్రక్రియను పెట్టుకున్న రేవంత్ రెడ్డి గారికి తప్పకుండా గుణపాఠం తప్పదు. మరి మెదక్ నియోజకవర్గంలో వెంకట్రామరెడ్డి గారికి భారీ మెజార్టీ ఇస్తాం తప్పకుండా. మొన్న జరిగిన ఎన్నికల్లో కొంచెం ఇబ్బంది రావచ్చు, కానీ నెల రోజుల్లోనే, 3 నెలల్లోనే కాంగ్రెస్ పార్టీ యొక్క మోసం అర్థమైంది, కాంగ్రెస్ పార్టీ చేసిన మోసం అర్థమైంది, కాంగ్రెస్ పార్టీ చెప్పిన అబద్ధాలు అర్థమైనాయి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఇచ్చిన అబద్ధాలు, అసత్యాల పథకాలన్నీ కూడా ఫెయిల్ అయినాయి. కాబట్టి.